హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. మీకు సైజ్తో సంబంధం లేకుండా ఈజీగా ఎలా బ్లౌజ్ కట్ చేసుకోవాలి అనేది నేర్చుకోవాలి అంటే ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ కంపల్సరీగా తడిపి ఆరబెట్టుకోండి. తర్వాత ఇలా క్రాస్లు ఉంటాయి కదా, స్కేలు యూస్ చేసుకొని క్రాస్లు ఏమీ లేకుండా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని ఆ క్రాస్ ఉన్న క్లాత్ మొత్తం రిమూవ్ చేసేసేయండి, కట్ చేసేసేయండి. ఇది వచ్చేసి lining blouse, ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫస్ట్ లైనింగ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. లాస్ట్లో చాలామంది లైనింగ్ కట్ చేసినప్పుడు ఎగ్జాక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంతే కటింగ్ చేస్తున్నారు. అలా చేస్తే కనుక మనకి జాయింట్స్ వేసుకునేటప్పుడు తేడా వచ్చింది. లైనింగ్ వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలనేది లాస్ట్లో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నడుం పట్టి జాయింట్ కోసం ఒక పావించు ఖర్చుతో ఒక లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత back part, blouse back part ఇలా ఫోల్డ్ చేసుకొని ఖర్చుతో సహా ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు పెట్టుకొని ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి బ్యాక్ డాట్ కోసం. ఇది ఆల్రెడీ ఖర్చు చూసారా చాలా ఎక్కువ ఉంది, ఇంత అవసరం లేదు కాబట్టి నేను కొంచెం అయితే తగ్గించాను. మీరైతే ఎంత ఖర్చు కావాలి అనే దాన్ని బట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా నడుం పొడవు అంటే మనకి నెక్ డీప్ వచ్చింది అనమాట. ఇక్కడ ఇలా పెట్టుకుంటే మనకి ఆ కింద నడుం పట్టి ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఒక పావించి పైకి మెడ పట్టి జాయింట్ వేసిన పైపింగ్ వేసిన పావించి అయితే పట్టింది కదా. ఇప్పుడు నడుం పొడవు ఎప్పుడైనా సరే మీరు టేప్తోనే తీసుకోండి. టేప్తో తీసుకుంటే కరెక్ట్గా వచ్చింది అనమాట. మీరు బ్లౌజ్ క్రాస్గా పట్టుకొని అలా పెడితే మళ్ళీ ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఇలా టేప్ యూస్ చేసుకొని ఫస్ట్ నడుం డీప్ అదే నడుం పొడవు అయితే తీసుకోండి. ఇలా నడుం పొడవు తీసుకున్న తర్వాత మనం ఎగ్జాక్ట్గా నార్మల్గా అయితే ఇలా పెట్టేసుకోవచ్చు, ఎంత ఉందో అంత. నాకు కస్టమర్ వచ్చేసి నడుం పొడవు కొంచెం పెంచమని చెప్పారు, అలాగే నెక్ డీప్ సేమ్ ఉంచమని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ ఎంత వచ్చింది నేను కొలుచుకుంటున్నాను చూడండి. మీరు ఎగ్జాక్ట్గా ఏమీ ఆల్టరేషన్స్ లేవు అంటే కనుక ఇలా పెట్టేసుకోవచ్చు. నేను నడుం పొడవు పెంచాను, నాకు పావు తక్కువ తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది నెక్ డీప్. ఇది బ్యాక్ పార్ట్లో ఎంత నెక్ డీప్ ఉంది అనేది ఒకసారి చూసుకుంటున్నాను, ఎందుకంటే కస్టమర్ నెక్ డీప్ అయితే చేయొద్దు, ఓన్లీ నడుం పొడవు పెంచమని చెప్పారనమాట. ఇలా చక్కగా పెట్టేసుకొని బ్లౌజు ఎంత డీప్ ఉందో చూసుకోండి. నాకు ఇది పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే ఉంది. వన్ ఇంచ్ పొడవు అయితే పెంచాను నేను నడుం పొడవు, నెక్ డీప్ అందుకనే అక్కడ డీప్ అయిందనమాట. పావు తక్కువ ఎనిమిది ఇంచులు కదా, ఒక్క పావు ఇంచు అలా దిగినా పర్లేదు అన్నారు, అందుకని ఎనిమిది ఇంచులు అయితే పెట్టాను. నెక్ డీపు ఇలా చెక్ చేసుకోండి ఖచ్చితంగా మీరు నడుం పొడవు పెంచినప్పుడు. కింద నడుం లూజ్ ఎంత అయితే ఉందో పైన కూడా ఆ లూజ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. అలాగే ఈ చివరి నడుం పొడవు ఎంత అయితే వచ్చిందో నడుం పొడవు కూడా మార్కింగ్ పెట్టేసుకొని ఒక బాక్స్ అయితే డ్రా చేసుకోండి.
ఇంకా ఏ కొలతలు ఏ మెజర్మెంట్స్ అయినా కానీ ఈ బాక్స్లోనే వస్తాయి అన్నమాట. ఇలా బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్ డీప్ తీసుకున్నాం, నడుం పొడవు నడుం లూజు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అనమాట. షోల్డరు ఏ సైజ్ అయినా కానివ్వండి, మ్యాక్సిమం మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి neck D neck width, three inches వచ్చేసి భుజం పెట్టుకుంటే ఎవరికైనా సరిపోద్ది. అలాగే చంక డౌను సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటే ninety to ninety five percent ఎవరికైనా ఇవే కొలతలు వస్తాయి అన్నమాట. ఇది మాత్రం గమనించుకోండి. సిక్స్ ఇంచెస్ చాలామంది ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నారు, అప్పుడు మీకు చంక పట్టేసినట్టు వచ్చింది. చాలా చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితేనే five to five and half వచ్చింది. మ్యాక్సిమం యూనివర్సల్ కొలత అనుకోండి సిక్స్ ఇంచెస్ కంపల్సరీ ఉంటుంది చంక డౌన్ అనేది. ఇలా కార్నర్లో నుంచి ఒకటి పావు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచులు ఎంత తీసుకున్నా పర్లేదు, మనకి చంక లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోండి. మార్కింగ్ పెట్టుకొని ఇలా చక్కగా కర్వ్ స్కేల్ యూస్ చేసుకొని ఇలా రౌండ్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే కర్వ్ స్కేల్ యూస్ చేయండి, చాలా ఈజీగా మీకు చంక రౌండ్ అనేది వచ్చింది అనమాట. మనం పైన రెండున్నర తీసుకున్నాం కదా, కింద మాత్రం మూడు ఇంచులు తీసుకోండి, అప్పుడు మీకు నెక్ రౌండ్ అనేది నీట్గా వచ్చింది అనమాట. ఇలా రెండున్నర ఇంచుల పైన మూడు ఇంచుల కింద పెట్టుకొని ఇలా రౌండ్ మీరు ఏ షేప్ పెట్టుకోవాలనుకున్నా కానీ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను రౌండ్ రౌండ్ నెక్కే పెట్టమన్నారు కాబట్టి రౌండ్ అయితే డ్రా చేసుకున్నాను. ఇంక ఇంతేనండి, ఇంకా కట్ చేసేసుకోవడమే. మనం ఇంకా ఏమీ పెద్ద కష్టపడాల్సింది ఏమి ఉండదు. చాలామంది blouse cutting అంటే చాలా కొలుస్తారు, చాలా కష్టమేమో అనుకుంటారు. ఏం కాదండి, నేను చెప్పినట్టు ఒక్కసారి మీరు నేను ఏవైతే టిప్స్ చెప్తున్నానో అవి యూస్ చేసి ఒక్కసారి కట్ చేసి చూడండి, మీకు చాలా ఈజీగా వస్తుంది. ఇంకా చాలామంది చంకలో ముడతలు వస్తున్నాయి, చంక పట్టేసినట్టు ఉంటుంది అని అడుగుతున్నారు. మీరు ఒక్కసారి ఓపికగా మీరు చెస్ట్ లూజు చంక లూజు ఫస్ట్ టైం మీరు కట్ చేసుకునేటప్పుడు అన్నీ కొలుచుకొని చూసుకోండి, మీకు ఒక ఐడియా అంటూ వచ్చింది అనమాట. చంకలో ఎలాంటి ముడతలు రావు. నేను ఇన్ని కొలిసి చూపిస్తున్నాను కానీ మీకు నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎంత కొలవాల్సిన అవసరం ఉండదండి. నా కటింగ్లో అయితే మాత్రం ఎవరికైనా అలా ఒంటి మీద సెట్ అయిపోయిద్ది అనమాట బ్లౌజు. ఒక ముడతలు రావడం కానీ చంక పట్టేసినట్టు రావడం కానీ అలా ఏమీ కాదు, ఓకేనా. బ్యాక్ పార్ట్ తీసుకున్న వెంటనే హ్యాండ్స్ అయితే తీసుకోండి. హ్యాండ్స్కి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా కింద హెచ్చు తగ్గులు అయితే ఉంటాయండి. లైనింగ్స్ ఇప్పుడు బాగోట్లేదు, చాలా షింకుతున్నాయి, సాగిపోతున్నాయి కార్నర్స్లో. చూసుకోండి, కింద ఫోర్ లేయర్స్ వచ్చేటట్టు చూసుకోండి. ఒక్క లేయర్ మిస్ అయినా మళ్ళీ కింద మళ్ళీ హ్యాండ్కి జాయింట్ వేసుకోవాల్సి వచ్చింది. ఇలా కట్ చేసా చూసుకోండి, ఫోర్ లేయర్స్ కట్ అయినాయా లేదా. ఇలా కట్ అయినాయి అంటే మనకు ఫోర్ లేయర్స్ సమానంగా ఉన్నాయని. మీరు హెమ్మింగ్ పెట్టుకునేటట్టయితే ఇక్కడ ఒకటి కానీ ఒకటి పావు ఇంచులు కానీ పెట్టుకోండి, మీరు పెట్టుకునే దీన్ని బట్టి, ఓకేనా. నేను పైపింగే కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు యాజ్ టీజ్ కస్టమర్ హ్యాండ్ ఎంతైతే ఉందో ఇలా పరిచేసేయండి చక్కగా. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వేయొద్దు, ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీస్తారు కాబట్టి బ్యాక్ పార్టే వేయండి ఎప్పుడైనా హ్యాండ్ కొలుచుకునేటప్పుడు. ఇలా వేసేసుకొని లూజు పొడవు అలాగే చంక లూజ్ కూడా తీసేసుకోవచ్చు అక్కడే మీరు.
అదిగోండి చంక లూజ్ అక్కడ వరకు ఉంది కదా, మిగతాదంతా ఖర్చు అనమాట. అక్కడ కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కొన్నిసార్లు మనకు మెజర్మెంట్ బ్లౌజ్కి ఇచ్చింది ఎక్కువ క్రాస్ అయితే ఉండదండి. టూ ఇంచెస్ ఉంది చూసారా ఇక్కడ. టూ ఇంచెస్ అనేది అసలు ఎప్పుడు బ్లౌజ్కి పెట్టకూడదు. టూ ఇంచెస్ పెడితే ఏమైద్ది అంటే ఇలా చేయి పైకి ఎత్తినప్పుడు మనకి బ్లౌజ్ కిందతో అంటే బ్లౌజ్ నడుము దగ్గరతో సహా పైకి గుంజుకొచ్చేసిద్ది అనమాట. చాలామంది చెయ్యి ఎత్తినప్పుడు బ్లౌజ్ పైకి వచ్చేస్తుంది అని అనే ప్రాబ్లం చెప్తారు. దానికి కారణం ఇదే. చంక డౌను మీరు మూడు నుంచి మూడున్నర ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలి, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా. మరీ షార్ట్ హ్యాండ్ అయితే కనుక అప్పుడు మారుతాయి అనమాట. అది కూడా చెప్తాను నేను వేరే వీడియోలో. సిక్స్ ఇంచెస్ వరకు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కానివ్వండి మీరు మూడు నుంచి మూడున్నర ఇంచులు క్రాస్ అయితే తీసుకోవాలి. ఈ హ్యాండ్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా ఇంకా పర్ఫెక్ట్గా మేము చూడలేదు అంటే కనుక ఆ వీడియో ఒక్కసారి చూడండి, హ్యాండ్ కటింగ్ మీకు ఈజీగా అర్థమైద్ది. లేదు మాకు వచ్చు అంటే కనుక చాలా ఈజీ ఇది క్రాస్ తీసుకోవడం. అలా హ్యాండ్ కర్వ్ అయితే తీసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది ఈ మెథడ్ అనేది చాలా యూస్ అయింది. హ్యాండ్ ఎలా కర్వ్ తీసుకోవాలి అనేది మాకు ఐడియా లేదు అంటే కనుక ఒక్కసారి ఆ వీడియో చూసి మీరు ట్రై చేశారు అంటే ఒక టెన్ బ్లౌజెస్ ఇలా కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ హ్యాండ్ కర్వ్ అనేది తిరిగిపోయిద్ది అనమాట. ప్రతిసారి ఇలా కొలత పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. నేను ఒకేసారి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కూడా తీసేసుకున్నాను. ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనేది తీసుకొని తీరాల్సిందేనండి. తీసుకోలేదు అంటే మీరు ఎంత నీట్గా కుట్టినా, ఎంత మెజర్మెంట్స్ మ్యాచ్ అయ్యేటట్టు కుట్టినా కూడా బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఖచ్చితంగా ముడతలు వస్తాయి చంకలో. ఫ్రంట్ పార్ట్ కరువు తీయాలి, ఫ్రంట్ పార్ట్కి వచ్చే హ్యాండ్స్ కూడా కరువు తీయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అంటే ఇంకా కరువు తీయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఓపెన్స్ అనేది మన వైపు ఉండేటట్టు, అలాగే బ్యాక్ పార్ట్లో నుంచి టూ ఇంచెస్కి అయితే ఫోల్డ్ చేశాను నేను. చాలామంది డౌటు, అన్నీ నడుము పొడవు ఎంత ఉన్నా కానీ టూ ఇంచెస్కి ఫోల్డ్ చేయాలా అని. అది కూడా నేను సపరేట్ వీడియోలో చెప్తానండి. అన్ని బ్లౌజెస్కి టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తే సెట్ అవ్వదు. ఎందుకంటే సెవెంటీన్ ఇంచెస్ పెట్టుకున్నప్పుడు మనం టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. కస్టమర్ అంత హైట్ ఉంటే ఓకే. కొంతమంది ఏంటంటే షార్ట్గా ఉన్నా కూడా షర్ట్ లాగా చాలా కిందకి తొడిగే అలవాటు ఉంటుంది అనమాట. వాళ్ళు వాళ్ళు పెట్టుకోవాల్సిన పొడవు కన్నా ఎక్కువ పొడవు పెట్టుకుంటారు. అలాంటప్పుడు దాన్ని బేస్ చేసుకొని మీరు ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే ఏమైందంటే ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టు వచ్చింది అనమాట. షేప్ అనేది నిలబడదు. అలాంటప్పుడు మనం దాన్ని ఎలా పెంచుకోవాలి, షేప్ బెల్ట్ పెద్దది తీసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో క్రాస్గా సైడ్ జాయింట్ వైపు కొంచెం క్రాస్ ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్ తీసుకోవాలి. అలా కొన్ని అడ్జస్ట్మెంట్స్ అయితే ఉంటాయండి. నైంటీ పర్సెంట్ ఎవరి పొడవుకు తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారు. కానీ ఆ మిగిలిన టెన్ పర్సెంట్ మెంబర్స్ వాళ్ళ నడుము పొడవుకి పద్నాలుగు ఇంచులే డీప్ కావాలి అనుకున్నా కూడా పదిహేను పదిహేనున్నర పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళే కట్ చేసేటప్పుడు కొంచెం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బాడీ మీద తీసుకున్నా పర్లేదు, మెజర్మెంట్లో నుంచి అయినా తీసుకోండి మీరు.
అది సపరేట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను నేను. కొంతమంది అయితే అడిగారు నడుము పొడవు ఎంత ఉన్నా కానీ టూ ఇంచెస్కి ఫోల్డ్ చేయాలని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఒక మాదిరి హైట్ ఉన్న వాళ్ళకి కూడా థర్టీన్ లేదా థర్టీన్ అండ్ హాఫ్ ఉంటే సరిపోయిద్దండి. ఇంకంతకన్నా ఫ్రంట్ పార్ట్ పొడవు దిగుతుంది అంటే కస్టమర్ బాగా హైట్ ఉంటే ఓకే, నార్మల్ హైట్ ఉన్నప్పుడు కూడా అంత పొడవు వచ్చింది అంటే మీకు షేప్ అనేది కిందకి జారిపోయిద్ది. అదొక్కటిసారి గుర్తుపెట్టుకోండి. మీరు బ్యాక్ పార్ట్ టూ ఇంచెస్కి ఫోల్డ్ చేసినప్పుడు థర్టీన్ కన్నా తక్కువ వచ్చినా ఫోర్టీన్ కన్నా ఎక్కువ వచ్చినా ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి మీరు కొలత తీసుకోండి. మరీ షార్ట్గా ఉండే వాళ్ళకైతే ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు, కానీ చాలా రేర్ అనమాట. ట్వెల్వ్ అండ్ హాఫ్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎవరికైనా కానీ షేప్ అనేది కొంచెం జారినట్టు ఉంటుంది కాబట్టి థర్టీన్ ఇంచెస్ కంపల్సరీ వచ్చిద్ది. లేదు కొంచెం మెచ్యూర్ ఫంక్షన్ పిల్లలు అయ్యి అలా కుట్టినప్పుడు మాత్రం ట్వెల్వ్ అండ్ హాఫ్ వరకు పెట్టవచ్చు అనమాట. ఖచ్చితంగా అదొకటి మాత్రం చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా డ్రా చేసేసుకున్నాను. డ్రా చేసుకున్న తర్వాత చంక ఖచ్చితంగా చంక క్రాస్ అనేది తీసుకోవాలని చెప్పా కదా, చంక క్రాస్ ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ ఎవరికైనా సరిపోయిద్దండి, సిక్స్ ఇంచెస్ పెట్టుకోండి. లేదంటే కస్టమర్ బ్లౌజ్ ఒకసారి కొలిచి చూసుకోండి. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు మనం డాట్ వెయ్యాలి కాబట్టి ఎంతైతే ఈ పొడవు ఉందో ఉక్స్ పట్టి కాజా పట్టి దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదా వన్ ఇంచ్ పెట్టుకోండి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కర్వ్ తీసుకున్నాను. కర్వ్ ఎలా తీసుకున్నాను, ఈ కార్నర్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి మెజర్మెంట్ని బట్టి two and half inches main dot two inches అనేది మార్కింగ్ చేసుకోండి. ఇంక ఇంతేనండి. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీ అనమాట. మీరు ఒక్కసారి నేను చూపించినట్టు కనుక మీరు కట్ చేసుకొని స్టిచ్ చేశారు అంటే బ్లౌజ్ కటింగ్ ఇంత ఈజీనా అని ఖచ్చితంగా అనిపించింది మీకు. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ కూడా ఇలా మార్కింగ్ పెట్టుకుంటే కరెక్ట్గా రెండు డాట్స్ ఒకే దగ్గర వస్తాయి అన్నమాట. కొంతమందికి ఒకటి పైకి ఒకటి కిందకు వచ్చింది కదా, అలా కాకుండా ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు front part back part hands అయిపోయినాయి కదా, ఇంకా షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ కోసం ఇలా ఇలా కొంచెం ఈ చివర క్రాస్ ఉంది కదా అది తీసేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్లో కాజా పట్టీ వైపు కాజా పట్టీతో సహా ఖర్చుతో సహా ఎంత ఉందో అంత తీసుకోండి. ఖర్చుతో సహా తీసుకున్నారు అంటే ఇంకా మీకు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే కింద ఖచ్చితంగా మనం ఫోల్డింగ్ వేసుకుంటాం కదా, దానికోసం ఒక పావించు ఖర్చు మీకు తెలియాలని డ్రా చేస్తున్నాను. నార్మల్గా అయితే బ్లౌజ్ పెట్టేసుకొని అలా తీసేసుకోవచ్చు. ఇలా కింద ఖర్చు మళ్ళీ పైన మనం బ్లౌజ్కి జాయింట్ వేస్తాం కాబట్టి పైన కూడా ఖచ్చితంగా ఖర్చు ఉంచాలి. అదే మీరు కింద ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసేసుకొని ఇంకెంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవచ్చు. అదిగోండి అక్కడ వరకు వచ్చింది. పైన నేను ఇంకో పావు ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టాను. అలాగే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కూడా సేమ్ ఈ ఖర్చు దగ్గర నుంచి ఎంత ఉందో పెట్టండి, దానిపైన ఒక పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ రెండు వైపులా మన కటింగ్లో ఏంటంటే రెండు వైపులా కరువు వచ్చింది అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా సైడ్ జాయింట్ వైపు కరువు తీస్తాను. మనం రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు నా కటింగ్లో సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ అయినా కరువు అనేది ఖచ్చితంగా తీస్తాను కాబట్టి రెండు వైపులా మనకి కరువు అనేది వచ్చింది. సైడ్ జాయింట్ వైపు కానీ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు కానీ మీ వీలుని బట్టి ఒక టక్ అయితే పెట్టుకోండి. మనకి ఇది ఇటు సైడు అని తెలియాలి కదా, రెండు వైపులా కరువు ఉంది కాబట్టి. ఇంకా ఆ ఫ్యాబ్రిక్ వేసేసుకొని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో చిన్న మోడల్ అయితే పెడదాం అనుకుంటున్నాను, అందుకని ఆ బార్డర్ అనేది ఉంచాను అనమాట. బ్యాక్ పార్ట్లో కట్ వర్క్ పెట్టేసి పోట్లీ బటన్స్ పెట్టి సైడ్ ఒక డిజైన్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకని హ్యాండ్కి ఎంత అయితే కావాలో అంతవరకే తీసుకున్నాను అనమాట. ఇంకా చంక దగ్గర చిన్న జాయింట్స్ కూడా పడతాయి, కానీ నాకు బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంత అయితే కావాలి కదా బార్డరు, దానికోసం అంత ఉంచుకొని మిగతాది హ్యాండ్స్ కట్ చేశాను. అది ఎటు జాయింట్స్ ఖర్చు చాలా ఉంది కాబట్టి జాయింట్స్లోకి వెళ్ళిపోయింది కదా ఏదన్నా చంక ముక్కలు పడినా కూడా, అందుకని ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉండేటట్టు ఈ బార్డర్ అయితే తీసుకున్నాను అనమాట. అదే ఒకసారి చూసుకున్న బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంత ఉందా లేదా అనేది. ఇలాంటి బార్డర్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న మోడల్స్ పెట్టడం వల్ల కస్టమర్ సాటిస్ఫై అవుతారు, అలాగే మనకు కొంచెం మనీ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు అనమాట. ఇలా మిగిలిన క్లాత్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్, చాలామంది మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు లైనింగ్ ఎలా అయితే కట్ చేసామో యాస్టీస్ అలా కట్ చేస్తున్నారు, అలా అస్సలు చేయొద్దు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మరీ ముఖ్యంగా ఇలా మనకి నెక్ అయితే మీరు కట్ చేయబాకండి. కట్ చేయకుండా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచి కట్ చేసుకుంటున్నాను. మనం సైడ్ అదే ఆ లైనింగ్ జాయింట్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి, కానీ ముందే మీరు అలా కట్ చేసుకుంటే కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అయిందంటే ఒక పావించు మీరు లోపలికి క్లాత్ పెట్టేసినా కూడా చాలా బ్లౌజ్ తేడా అయితే వచ్చిద్ది. అలాగే కుట్లు పీక్ వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది బయటకు వచ్చేసిద్ది అనమాట. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా లైనింగ్ పెట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రానే తీసుకుంటారండి, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏముందిలే జాయింట్ వేసేయచ్చు కదా అని కరెక్ట్గా అయితే తీసుకోవద్దు. ఖచ్చితంగా ఎటువైపు చూసినా ఒక హాఫ్ ఇంచు లేదా మినిమం ఒక పావు ఇంచు క్లాత్ లేదు అనుకుంటే పావు ఇంచు అయినా ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల మన వీడియో అనేది ముందుకెళ్ళిద్ది. కొంచెం వ్యూస్ వస్తున్నాయి అంటే రెగ్యులర్గా నాకు కూడా వీడియోస్ పోస్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వచ్చిద్ది. ఇంకా ఈ కటింగ్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.